ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం ఈ వారం అయితే అమ్మకాలు బాగానే జరిగినాయి. ఈ వారం మొత్తం మీద కదా ఒకరోజు సెలవు వచ్చింది, కానీ అయినా అతి తక్కువలో సేల్స్ జరిగినాయి అమ్మకాలు. ఎందుకంటే క్రిస్మస్ సెలవులు అందరికీ అన్ని ఏరియాలు కూడా క్రిస్మస్ సెలవులు వన్ వీక్ ఉంటాయి అన్నమాట. అందుకని కేరళ, తమిళనాడు ఆ దేశము ఎక్కువ మనం ఇచ్చి వెళ్తుంది కాబట్టి వాళ్ళు సెలవు అవడం వల్ల కొద్ది స్లోగా సేల్స్ జరిగింది ఈ వారంలో. ఏదేమైనా మళ్ళీ రేపు సోమవారం నుంచి బాగానే జరగవచ్చని అందరూ నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే ఈ వీడియోలో మీకు కొన్ని వివరాలు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తున్నాయా, ఎంత బాగా జరుగుతున్నాయి, ఇంకా కొత్త ఆర్డర్లు ఏమైనా వస్తున్నాయా, మిర్చి ఇంకేమైనా రేట్లు పెరగవచ్చా, మార్కెట్ పరిస్థితి ఏంది, కొత్త కాయలు ఎంతవరకు వస్తున్నాయి అనేది అందరూ టాపిక్. దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. వీలైతే లైక్ కూడా చేయండి, మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి, తెలుసుకుంటారు మార్కెట్ యార్డ్ గురించి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ముందుగా మార్కెట్ యార్డ్ విషయానికి వచ్చేసరికి అయితే అందరిది ఒకటే టెన్షన్, ఒకటే భయం, మార్కెట్ రేపు పొద్దున్న వచ్చిద్దా రాదా, ఏంది పరిస్థితి. ఎందుకంటే చాలా మంది స్టాకులు కొనుక్కున్నారు, వానర్లు కొనకపోయినా వా వానర్ తరపున ఉన్నవాళ్ళు, బంధువులు అట్లాంటి వాళ్ళు కొంతమంది కొనుక్కున్న స్టాకులు పెట్టుకున్న కాయలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే తేజ, ప్రతి ఒక్కరు తేజ స్టాకులు బాగా పెట్టున్నారు. తేజాకి డిమాండ్ వస్తే మిగతావన్నీ డిమాండ్ వస్తుంది. మినిమంగా చెప్పాలంటే ఒక తేజ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై వేలు వరకైనా కనీసం ఉండాలి, గిట్టుబాటు అయిన ధర అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎకరానికి వచ్చి చాలా ఖర్చు, ఇప్పుడు తెగుళ్ళని, కూలీలని, మోత కూలీలని, కోత కూలీలు ఇవన్నీ లెక్కేసుకుంటే ఏం గిట్టుబాటు అవ్వదు. సరే అవి తీసుకొచ్చి ఏసీలో పెట్టారు, ఇప్పుడు ఏసీ అద్దెలు ఈ డిసెంబర్ అయిపోతే మళ్ళీ జనవరి ఫిబ్రవరి దాకా నెల అద్దె వేస్తారు కోల్డ్ స్టోరేజ్ అంట. జనవరి ఫిబ్రవరిలో నెల నెల అద్దె వేస్తారు, రెండు నెలలకి డెబ్బై డెబ్బై రూపాయలు వేస్తారు బస్తాకి. మళ్ళీ మార్చి దాటింది అనుకో రెండు సంవత్సరాలు అద్దె పడుద్ది, అంత ముందు నుండి ఉన్నవైతే మూడు సంవత్సరాలు అద్దె పడుద్ది. కొన్ని కొన్ని ఏసీల్లో రెండు మూడు సంవత్సరాలైనా కూలింగ్ సరిగ్గా ఉంటే ఏం ప్రాబ్లం అవ్వదు కాయకి. కూలింగ్ కొద్దిగా తక్కువలో కనబడిందా కోల్డ్ స్టోరేజ్ అనేది మాత్రం మూడేళ్ళు దాటిందంత ఆటోమేటిక్గా కాయలో చేంజ్ వచ్చింది. అది కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఒకటి, ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరిలో కానీ సరుకు డిమాండ్గా రావట్లేదు. మినిమం ఆల్రెడీ ఇప్పటికే నలభై యాభై వేలు రావాలి డైలీగా, అట్లాంటిది ఐదు వేలు పదివేలు లోపే వస్తుంది రోజుకి వచ్చేసరికి కొత్త కాయలు అయితే మాత్రం. ఈ లెక్క చూసుకుంటే ఇంకా లేదనే చాలామంది చెప్తున్నారు. అది మీకు నాకు తెలుసు, పంట లేదు, పంట తక్కువ ఉందని తెలుసును. కొనేవాళ్ళు వాళ్ళు అనేది ఏంటంటే అబ్బో ఇంతే చెప్తారు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు ఉంది. వాళ్ళు ఏంది ఇతర గ్రామాలు ఇతర వెళ్ళరు, గుంటూరు చుట్టుపక్కల తిరుగుతారు. గుంటూరు చుట్టుపక్కల అయితే ఈ వర్షం పడిన తర్వాత నుంచి బాగా చేశారు. అవి చూసి అబ్బో మిర్చి పంట ఈ ఏరియాలో ఎంత ఉందంత చుట్టుపక్కల ఇంకెంత ఉంది అనుకుంటారు వాళ్ళు. అందుకని ప్రజెంట్ జనవరి ఫిబ్రవరి వరకు సరుకు పెద్దగా రావడం లేదు, కొత్త కాయలు వచ్చిన వాటిలో నాణ్యమైన సరుకు లేదు అనేటట్లుగా ఏమైనా ఉంటే అప్పుడు ఏసీ వాడికి డిమాండ్ రావచ్చు, లేదంటే ఇదే కంటిన్యూగా జరగవచ్చు. కానీ ఇంత తొందరగా పెరిగే సూచనలు అయితే ఎవరూ లేవని చెప్తున్నారు. అలాగని మిమ్మల్ని కూడా మేము బాధ పెట్టాలని ఏమీ చేయలేదు, ఏమీ చెప్పలేదు. ఒకటి నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడు నుండి ఫస్ట్ నుండి ఇప్పటికి నేనైతే పది మందిని కనుక్కుంటాను, కనుక్కొనే చెప్తున్నాను. నా అభిప్రాయంతో నేనేం చెప్పను, నేను చూస్తాను, చూసినా వాళ్ళని అడుగుతాను, సార్ పరిస్థితి ఏంది. నేను డైలీ యార్డ్లో ఉంటా, డైలీ యార్డ్లో ఉండి చూసినా నా ఆటో తోలకం, ఆటో పని అయిపోగానే ఆటో పక్కన పెట్టి కొట్టు కొట్టు కాడ పోయి ప్రతి ఒక్క ఓనర్ గారిని కానీ తెలిసిన వారిని అందరిని అడుగుతా పరిస్థితి ఏంది నేనంటే, ఇది తమ్ముడు పరిస్థితి అంటారు. వాళ్ళు చెప్పింది అవగాహన బట్టి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. తొంభై వందలో తొంభై శాతం అనేది రేటు రావడం అనేది సర్వకాలం కొందరు అంటున్నారు. టెన్ పర్సెంట్ ఏమంటున్నారంటే తమ్ముడు సరుకు అయితే లేదు, రేట్ అయితే వస్తుంది, ఇంత తొందరగా రాదు, ఫిబ్రవరి మార్చి వరకు చూస్తారు, ఎదురు చూస్తారు, అప్పుడు కూడా పంట సరిగ్గా రాలేదంటే అప్పుడు పెంచొచ్చని అప్పుడు ఆ మాట కొందరు చెప్తున్నారు. ఏదేమైనా ఈ కాదు ఈ సంవత్సరం ఏసీ అద్దులు ఇవన్నీ పడుతూ ఉన్నాయి. తేజ ఎంత అండి, నూట యాభై ఐదు ఉండేది నూట నలభై చేశారు, మళ్ళీ అలాగా నూట నలభై ఐదు నూట నలభై ఎనిమిది రూపాయలు ఇవాళ ఈ వారంలో నలభై ఎనిమిది రూపాయలు దాకా జరిగింది. టూ సిక్స్ సార్కు ఇవి కూడా డిమాండ్గా కొంటున్నారు ఈ మూడు రకాలు సన్న సన్నపోటు అని చెప్పి. ఇవన్నీ కూడా నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. సార్కు జరగలే, సార్కు పద్నాలుగు వేలే. ఏదైనా కొత్త ఆర్డర్లు అంటే బంగ్లాదేశ్ ఆర్డర్లు ఇవన్నీ జనవరి నుండి రావచ్చు అని చెప్తున్నారు చాలామంది. రాకుండా ఏమి ఉండవు. ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరి నుంచి ఈ మే నెల దాకా డిమాండ్గా జరిగే ఆర్డర్లన్నీ రేపు జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అవ్వకుండా ఏమీ ఉండదు అనమాట, వస్తాయి ఆర్డర్లు. కాకపోతే ఎంత తొందర రావు. ఆల్రెడీ కంటిన్యూగా జరుగుతున్న ఆర్డర్లు జరుగుతూ ఉన్నాయి. ఇది ఏదైనా కానీ సో డైలీగా వారానికి దాదాపుగా ఒక పది బళ్ళు ఇరవై బళ్ళు వరకు కొంతమంది పంపించే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్క బండే పంపించే వాళ్ళు ఉన్నారు, ఖరీదుని బట్టి సేల్స్ని బట్టి ఏదైనా కానీ. ఒక ఎల్లో గోల్డ్ మాత్రం పాలాలు నెమ్ములు తీసుకొస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు జరుగుతున్నాయి. ఫుల్ డ్రై క్వాలిటీ తెస్తే ముప్పై వేలు నుంచి ఆ పైనే జరుగుతుంది, క్వాలిటీని బట్టి కలర్ని బట్టి. ఎల్లో గోల్డ్ ఉంటేనే, అందులో ఆరెంజ్ కలర్ ఉంటే మళ్ళీ ఆ డిమాండ్ లేదు. ఆరెంజ్కి ఒక కలరు రేటు ఉంది, ఎల్లో ఎల్లోకి ఒక డిమాండ్ ఉందన్నమాట. టూ జీరో ఫోర్ త్రీలో కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా సింజెంటా బ్యాడ్గా డిమాండ్గా కొన్నవి కూడా ఇప్పుడు తక్కువలో అడుగుతున్నారు, తక్కువలో సేల్స్ జరుగుతున్నాయి. Two zero four three top పద్దెనిమిది పద్దెనిమిదిన్నర సుపీరియర్ క్వాలిటీ ఉంటే, లేదంటే పదహారు వేలు నుంచి పదిహేడున్నర పద్దెనిమిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయి ఏసీ అమ్మకాలని. ఈ సింజెంటా బ్యాడ్గా త్రీ డబల్ బ్యాడ్గా నూట యాభై యాభై ఐదు రూపాయలు డీలక్స్ రకాలు ఉంటే పదహారు వేలు లోపు జరుగుతున్నాయి, లేదంటే పదమూడు వేలు నుంచి పదిహేను వేలు డిమాండ్గా జరుగుతున్నాయి. అవి కూడా ఆర్మూర్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే ముప్పై రూపాయలు. మరి నిన్న పెట్టిన వీడియో చూసారు కదా, రీల్స్ పెట్టాను, క్వాలిటీ బాగుంది, ముప్పై రెండు ముప్పై ఐదు రూపాయలు దాకా ఆ రకం ఉంటే జరుగుతూ ఉన్నాయి. బాగా సైజు ఉన్నాయి ఆరుమూరులో, నూడత తక్కువ ఉంది, అందుకని ఆ రేటు జరిగిందని చాలామంది చెప్పారు, ముప్పై రెండు ముప్పై ఐదు. ఏడో ఒక చోట కొంతమంది అంటారు, అన్న నువ్వు రేట్లు చెప్పడం కాదన్నా, వేసిన లాడు చెప్పన్నా, వేసిన పార్టీ చెప్పన్నా, వేసిన పార్టీలు ఇవన్నీ చెప్తే యాడ్లో తిరనేరు, పార్టీలు ఎవరు చెప్పరన్నా. ఇక్కడ జరిగింది జరక్క నేను చెప్పలే, మేము జరిగింది పది మందిని అడిగే మేము చెప్తాం, అది కూడాను అంతే. ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదు. ఫేక్ న్యూస్ చెప్తే అట్లాంటి బాగా నచ్చుతాయి, పనికి మళ్ళీ ఇంకేమైనా అబద్ధాలు ఎడితే నచ్చుతాయి. నేనైతే ఉన్నది ఉన్నట్టుగా కాదు, కొట్టు మార్కు మీద పేర్లు చెప్పకూడదు, బస్తాల మీద ఉన్న మార్కులు బట్టి మీరు అర్థం చేసుకుంది చేసుకోండి. కొందరైతే బస్తా మీద మార్కు కూడా తీయొద్దు అంటారు.
ఎందుకంటే కొంతమంది ఇక్కడ రేటు జరిగింది, ఈ రేటు ఏసీ కాడికి వెళ్ళాక అనుకుంటారు రూపాయి తగ్గొచ్చు, అప్పుడు మళ్ళీ రైతు ఏమనుకుంటారు, ఈ వీడియోని చూసి ఆ అబ్బాయి ఎంత అన్నాడు మీరు ఎంత అన్నారు అన్నట్టుగా మీరు అనుకుంటారని చెప్పి కొందరైతే మార్కు కూడా తీయొద్దు అంటారు. యాట్లో ఇప్పటికీ ఉన్న టెన్ పర్సెంట్ వరకు ఉన్నారే, నువ్వు వీడియోలు తీయబాక, నీ వీడియోల వల్ల రైతులు ఇదే అవుతున్నారు ఇప్పటికీ అడిగే వాళ్ళు ఉన్నారు. ఎందుకు అడుగుతున్నారు? వాళ్ళు రైతులు కాదు, వ్యాపారస్తులు సరుకు అమ్మే వాళ్ళకి మనం నచ్చం వీడియోలు, రైతుకి చెప్పే విషయాలు నచ్చం అనమాట. ఏదేమైనా కానీ ఒక పక్క కర్నూలు ఏడు వచ్చేసరికి పదిహేను వేలు నుంచి పదహారున్నర పదిహేడు వేలు ఎక్కువగా సేల్స్ జరుగుతున్నాయి. కొత్తవే ఏసీ రకాలు పెద్దగా డిమాండ్గా లేవు, అది కూడా క్వాలిటీ లేవు. క్వాలిటీ బాగా డీలక్స్ డ్రై క్వాలిటీ ఉంటే డెబ్బై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. సూపర్ టెన్ కొత్త వచ్చినాయి నిన్న నూట ఎనభై రూపాయలు వేయడం జరిగిందని చెప్పారు, మనం చూడాల. అయితే పెద్ద లాట్ ఏం కాదు, చిన్న లాట్ అని చెప్పారు, ఆ క్వాలిటీ ఉంది. ఇంకా కొత్తవి వచ్చి మంచి క్వాలిటీ వస్తే ఇంక ఏసీ ఎందుకు అడుగుతారు? అయినా ఏసీ అరవై అరవై ఐదు డెబ్బై రూపాయల దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా క్వాలిటీ ఉంటే డెబ్బై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు సూపర్ టెన్ ఏసీ రకాలు అయితే మాత్రం. కొత్త వస్తున్నాయి, కొత్త నిన్న పద్దెనిమిది వేలు వేసారని తెలిసింది. మరి అలా ఆ రకంగా కొత్తవి ఏ ఏ క్వాలిటీ కూడా కొత్త వస్తే మరి ఏసీ వాటికి అంత డిమాండ్ ఉండదు. ఏదైనా తాళ్ళు రకాలు వచ్చేసరికి కూడా బాగా డిమాండ్గా కొన్న తాళ్ళు రకాలు కూడా ఇప్పుడేమో కొత్త వచ్చేసరికి ఏసీ సీడ్ రకాలు కానీ ఈ తాళ్ళు ఏవి కొనట్లేదు. ఎందుకంటే కొత్తవి మచ్చకాయలు, ఈ తెలపరున్నవి, నెమ్ములు తక్కువలో దొరుకుతున్నాయి, తక్కువలో దొరుకుతున్నాయి వాళ్ళకి. అందుకని ఏసీ వాటికి కొద్దిగా డిమాండ్ తగ్గింది. తాళ్ళు వచ్చేసరికి కూడా ప్రతి ఒక్క రకము తాళ్ళు అంటే తేజ తాళ్ళు కూడా డెబ్బై డెబ్బై ఐదుకే కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అమ్మితే, కానీ అమ్మట్ల ఎనభై డెబ్బై ఐదు ఎనభై రూపాయల్లో సేల్స్ అమ్మకాలు అయితే జరుగుతున్నాయి ఏసీ రకాలు అయితే. బంగారము బంగారం కొత్త వస్తున్నాయి, ఏసీ వస్తున్నాయి. ఏసీ వాటికి క్వాలిటీ ఉంటే యాభై యాభై ఐదు అరవై రూపాయల దాకా సేల్స్ జరుగుతుంది. కొత్తవి ఫుల్ డ్రై మంచి సైజులు ఉంటాయి, అవి కూడా పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు దాకా క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. ఇంకా దానికి మించిన క్వాలిటీ వస్తే పదహారు పదిహేడు కూడా వేస్తారు. దానికి తగ్గ క్వాలిటీ, దానికి తగ్గ పార్టీ కూడా రావాలి. టమోటా అంటే సపోటా మిర్చి సేల్స్ జరుగుతుంది, ఇంకా తక్కువలో అడుగుతున్నారు ప్రజెంట్. ఇంకా స్టార్ట్ అవుతుంది సేల్స్ అయితే ఇంకా మొదలవుద్ది. కాయ నచ్చాలి వాళ్ళకి మెయిన్, కాయ కలర్ అవన్నీ నచ్చితే బాగానే కొంటారు. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ కూడా బాగానే కొంటున్నారు. ఇరవై పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా వాటిని కూడా డిమాండ్ కాదు. అవి క్వాలిటీ కావాలి ఇంకా మాకు అని అడుగుతున్నారు చాలా మంది వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ three four one number five three four one ఎక్కువ కొత్త వస్తున్నాయండి. కొత్తవి అయితే మాత్రం కర్నూలు ఏరియా ఏవైనా క్వాలిటీ సరిగ్గా రావట్లేదు. ఒకవేళ వచ్చినా పదమూడు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువగా జరుగుతుంది. ఇంకా క్వాలిటీ ఉంటే పదిహేనున్నర పదహారు వేలు దేశీవాళ్ళ రకాలు వస్తున్నాయి. అవి అయితే కొద్ది సైజు క్వాలిటీ డ్రై క్వాలిటీ తెస్తున్నారు. పదిహేడు పదిహేడు వేల ఐదు వందల దాకా వేస్తున్నారు కొత్తవి. అందుకని ఏసీ వాడికి డిమాండ్ తగ్గింది. పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా క్వాలిటీ కూడా జరుగుతున్నాయి. లేదంటే పదమూడు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువ జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ అండ్ ఇండో ఫైవ్ కూడా ఏసీ రకాలు పదమూడు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువ డిమాండ్ జరుగుతుంది. ఆ పైన ఏదైనా క్వాలిటీ ఉంటే పదిహేనున్నర పదహారు పదిహేడు దాకా క్వాలిటీని బట్టి జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క అవి కూడా ఏసీ రకాలు వస్తున్నాయి. ప్రతిదీ కొత్తవి కొత్త వస్తున్నాయి. ప్రతిదీ కొత్త రావడం వల్ల ఏసీ వాడికి డిమాండ్ తగ్గింది. ఇది ఏదేమైనా మీకు దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందో కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసిన వారే చేయండి, చూడకన్నా ఫస్ట్ క్లాస్ చూసేవారు చేయొద్దు.
ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మిర్చికి రేట్లు అయితే ఇంత తొందరగా అనుకూలమైన సమయంలో లేవు. ఓ పక్క కొత్త వస్తున్నాయి. స్టాకులు చాలామంది అడుగుతున్నారు. స్టాకులు ఇంకా ఎవరిని అడిగినా కానీ ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల లోపు ఉంటాయి అంటున్నారు. ఇంకా కొంతమంది క్లారిటీగా చెప్పి అంటున్నారు. క్లారిటీగా ఇంకేంకేంది ఇంకేందన్న చెప్పేది, ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షలు ఉంటాయి స్టాకులు ఇంకా గుంటూరు ఏసీలో కాడ ఏదైనా కానీ. ఓ పక్క డైలీగా కొత్తగా వస్తుంది. రోజుకి పదివేలు, ఐదు వేలు, ఏడు వేలు. ఒకరోజు సోమవారం పదివేలు వస్తుంది, మిగతా రోజులు పదివేలు లోపు, ఐదు వేలు నుంచి పదివేలు లోపు వస్తున్నాయి. ఏసీ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వారంలో అమ్మకాలు కూడా కొంచెం తక్కువ జరిగింది ఏదైనా కానీ. ఇట్లా డైలీ మీ ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.